హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టంట్ రవ్వ దోస విత్ అల్లం చట్నీ ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సీ బౌల్లో 2 గ్లాసుల వరకు రవ్వను యాడ్ చేసుకోండి. రవ్వను యాడ్ చేసుకొని అది మిక్సీ పట్టుకోండి. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి కొంచెం మిక్సీ పట్టుకుంటే మెత్తగా అవుతుంది, మెత్తగా పౌడర్ లాగా అవుతుంది. దాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. రవ్వను ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోండి. 2 గ్లాసుల రవ్వకి 2 స్పూన్ల బియ్యం పిండి యాడ్ చేసుకోండి. 2 స్పూన్ల గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోండి. ఇవి రెండు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. మంచిగా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసి దోశ ఎలా కలుపుకుంటాం దోశ పిండి అలానే కలుపుకోండి. మంచిగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దాంట్లో వాటర్ ఎక్కువగానే పడతాయండి, ఎందుకంటే రవ్వ మొత్తం వాటర్ని పీల్చేసుకుంటుంది. తర్వాత దాన్ని ఒక 10 నిమిషాలు రెస్ట్ పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. అది మళ్ళీ గట్టిగా అయిపోయింది కదా, దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మళ్ళీ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దోశ బ్యాటర్ లాగా మంచిగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు దోశ వేసుకుందాం. దోశ పెనం స్టవ్ మీద పెట్టుకొని మంచిగా దోశ పైన మంచి హీట్ ఉండాలి. దోశ పైన హీట్ ఉంటేనే దోశ మంచిగా క్రిస్పీగా వస్తుంది, మంచిగా కాలుతుంది. పెట్టుకున్న తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. యాడ్ చేసుకున్న తర్వాత అది మంచిగా కాలాలి. మంచిగా కాలిన తర్వాత రెండో సైడ్ తిప్పుకోండి. ఒక సైడు కాల్చుకుంటే సరిపోతుంది, రెండో సైడ్ అవసరం లేదు. మీకు చూపెట్టాలని నేను తిప్పినాను. దోశ రెడీ అయిపోయింది కదా, ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. అలాగే ఇంకోటి కూడా రెడీ చేసుకున్నాం. దోశ పైన మంచిగా హీట్ ఉండాలి. హీట్ ఉంటేనే దోశ మంచిగా వస్తుంది, కలర్ కూడా మంచిగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. ఇంకోటి కూడా అలానే రెడీ చేసుకోండి. దోశ వేసుకున్న తర్వాత కొంచెం పైన ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలలో మంచిగా కాలిపోతుంది, రెడీ అయిపోతుంది. ఇన్స్టంట్ రవ్వ దోశ రెడీ విత్ అల్లం చట్నీ. Bye friends.